నిజామాబాద్ నగరంలో AITUC rice mill fitter union కార్యాలయంలో రైస్ మిల్ ఇండస్ట్రీలో పనిచేస్తున్న కార్మికుల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా AITUC జిల్లా ప్రధాన కార్యదర్శి మరియు యూనియన్ అధ్యక్షులు వై ఓమయ్య హాజరై మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం రద్దు చేసిన 44 రకాల చట్టాలను పునరుద్ధరించి 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, రైస్ మిల్ పరిశ్రమలో 8 గంటలు మించి పనిచేస్తున్న కార్మికులకు చట్ట ప్రకారం ఓవర్ టైం డ్యూటీలు చెల్లించాలని, PF, ESI, insurance చట్టాలను పకడ్బందీగా అమలు చేయాలని, వలస కార్మికుల చట్టాన్ని అమలు చేయాలని, యాజమాన్యం కార్మికుల మధ్య విభజన తీసుకొచ్చే పద్ధతులను మానుకోవాలని డిమాండ్ చేశారు. కార్మికుల కనీస వేతనం 26,000 నుండి సీనియారిటీ ప్రకారం పెంచాలని, పండగ, జాతీయ, ఆర్జిత సెలవులు అమలు చేయాలని, పెంచిన పెట్రోల్, డీజిల్, నిత్యావసర వస్తువుల ధరలను ప్రభుత్వం నియంత్రించాలని తదితర డిమాండ్లతో జూలై 9వ తేదీన కేంద్ర కార్మిక సంఘాల జాతీయ సార్వత్రిక సమ్మెకు పిలుపునిచ్చినందున జిల్లాలోని కార్మికులందరూ ఈ సమ్మెలో పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో యూనియన్ ప్రధాన కార్యదర్శి అనిల్, ఉపాధ్యక్షులు జాఫర్, సహాయ కార్యదర్శి సాయిలు, లాయక్ రమేష్, తిరుపతి రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, రాజు, శివకుమార్, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
పైసలు వస్తాయి. యూనియన్ నిర్వీర్యం అయిపోయిన తర్వాత నిన్ను కూడా కానేటోడు ఉండడు ఇండస్ట్రీ. ఎందుకంటే వాడికి డబ్బులు మిగులుతున్నప్పుడు నీతో వాడికేం అవసరం ఉన్నది? నీకు కూర్చోబెట్టి వాడెందుకు డబ్బులు ఇస్తాడు? కాబట్టి ఇది కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం. మనం యూనియన్ నుండి జీతాలు పెంచుకునే ప్రయత్నం చేద్దాం. యూనియన్లో ఉండి మన సమస్యలు పరిష్కారం చేసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఐక్యంగా ఉండి మనకు ఏ సమస్య వచ్చినా దాన్ని తీర్చుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం తప్ప, అది కాకుండా మనం కూడా యజమానులాగా సెల్ఫ్ ఆలోచన కనుక చేస్తే దాని ద్వారా మీరు, మీతో పాటు మొత్తం కార్మికులు.